హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనది భారత రాజ్యాంగం గురించి పదకొండవ వీడియో. సో భారత రాజ్యాంగం అనగానే దయచేసి వీడియోను స్కిప్ చేయొద్దు. వీడియో మూడు నిమిషాల కంటే ఎక్కువగా ఉండదు. మనకు విషయం అయితే ఉంటుంది కాబట్టి వీడియోను పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. గుడ్ మార్నింగ్ అనే ఒక ట్యాగును తగిలించి, లేదా గుడ్ ఆఫ్టర్నూన్ అనే ట్యాగును తగిలించి, గుడ్ నైట్ అయిన ట్యాగును తగిలించి అయినా సరే మన లింకును అయితే షేర్ చేయండి. నలుగురికి చేరడం ద్వారా మనం భారత రాజ్యాంగం గురించి మరి ఎక్కువ మంది తెలుసుకునే అవకాశం అయితే వస్తుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మనం షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు భారత రాజ్యాంగం ఆదేశిక నియమాల గురించి, ఆదేశిక సూత్రాల గురించి మనం చెప్పుకుంటాం కదా. ఈ ఆదేశిక సూత్రాలు కానీ లేదా నిర్దేశక నియమాలు అంటే ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అమలు చేసే సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి మూలమే ఈ యొక్క ఆదేశిక సూత్రాలని మనం చెప్పుకోవచ్చు. అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య సామాజికంగా, ఆర్థికంగా, నిరుద్యోగ పరంగా, అనారోగ్యపరంగా ఇవన్నీ అసమానతలను రూపుమాపి వారందరినీ సమాన స్థాయికి తీసుకురావాలి, ఆ రకంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి నియమాలే మనకు ఆదేశిక సూత్రాలు. సో ఆదేశిక సూత్రాలు భారత రాజ్యాంగంలో ముప్పై ఆరవ ఆర్టికల్ నుంచి వెళ్ళి యాభై ఒక ఆర్టికల్ వరకు ఉన్నాయి. మనం నిన్న ముప్పై ఆరవ ఆర్టికల్ చెప్పుకున్నాం కదా. భారత రాజ్యం కిందికి వచ్చే కేంద్ర పార్లమెంటు కావచ్చు, రాష్ట్ర అసెంబ్లీ కావచ్చు, అధికార సంస్థలన్నీ కూడా వీటి అమలు కోసం చర్యలు చేపట్టాలని ముప్పై ఆరవ ఆర్టికల్ చెప్తుంది. ముప్పై ఏడవ ఆర్టికల్ వచ్చేసరికి ఏంటంటే కొంచెం ఇబ్బంది కలిగించే అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంక్షేమ పథకాలు పెట్టాలా వద్దా అనేది ఆ యొక్క ప్రభుత్వాల విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఏ సంక్షేమ పథకం పెట్టాలనేది కూడా వాళ్ళ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఈ పథకమే పెట్టాలి, లేకుంటే మీరు సంక్షేమ కార్యక్రమాలు చేస్తలేరని చెప్పేసి మనం కోర్టుకు వెళ్ళడానికి అవకాశం లేదు. కోర్టు కూడా ప్రభుత్వాల మీద ఆజ్ఞలు జారీ చేసే అవకాశం లేదు అని ముప్పై ఏడవ ఆర్టికల్ చెప్తుంది. అంటే సంక్షేమ పథకాలు పెట్టాలంటే ఆ ప్రభుత్వాల ఇష్టానుసారం అని మనం గుర్తుంచుకోవాలి. ముప్పై ఎనిమిదవ ఆర్టికల్ చెప్తే మనకు ప్రజల మధ్య కానీ, సమూహాల మధ్య, వ్యక్తుల మధ్య ఎటువంటి సామాజికంగా, ఆర్థికంగా మనకు వ్యత్యాసాలు ఉండదు, వారిని అందరినీ సమానంగా తీసుకొచ్చే చర్యలు చేపట్టాలని చెప్తుంది. ఇప్పుడు కొంచెం అణగారిన వర్గాలకు సబ్సిడీలు ఏవైతే ఇస్తారో దాంట్లో భాగమని మనం చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళకు సబ్సిడీలు ఇవ్వడం ద్వారా వారిని కూడా ఆర్థికంగా బలోపేతం చేయొచ్చు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదవ ఆర్టికల్ కూడా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. మనం ముప్పై తొమ్మిదవ ఆర్టికల్లో చాలా అంశాలు ఇమిడి ఉన్నాయి. ముప్పై తొమ్మిదవ ఆర్టికల్ నుంచి మనం రేపటి వీడియోలో స్టార్ట్ చేస్తాము. ఆ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you.